Welcome to Suman TV, India's largest digital network. Nerve strength, చాలామందికి నరాల బలహీనత ఉంటుందండి. మన నర్వ్ స్ట్రెంత్ని ఎలా మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఒక మంచి హోమ్ రెమెడీ ఉంది అంటున్నారు yoga and naturopathy doctor Shagufta గారు. వారి మాటల్లోనే మనం ఈ హోమ్ రెమెడీ ఏంటో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేము చాలామందికి నరాల బలహీనత ఉంటుంది, అసలు ఎందుకు వస్తుంది కామన్గా నరాల బలహీనత?
సో విటమిన్ B12 supplement మనం అనుకున్నట్టు రైస్లో ఎక్కువ ఉంటుందని తెలుసు మనకి. కానీ మనం ఇంతకు ముందు కాలంలో నార్మల్గా దంపుడు బియ్యమే తినేవాళ్ళు. కానీ ఈ విధానంలో తినేవడం వల్ల మనకి విటమిన్ B12 supplement అనేది ఎప్పుడు ఏ డెఫిషియన్సీ వచ్చేది కాదు. ఇది పురాతనమైన కాలం పద్ధతి. ఈవెన్ మన మమ్మీ డాడీస్ కూడా చేసింటారు. మనకే మన జనరేషన్స్ మారడం వల్ల, మనకి బిజీ షెడ్యూల్స్ ఉండడం వల్ల మనం చేయట్లేదు. మనము ఒక కుండ తీసేసుకొని ఆ కుండలో కొద్దిగా రాత్రి మనం రైస్ ఎలాగో వండింటాం కదా, ఆ మిగిలిన రైస్ని కొద్దిగా తీసేసుకొని ఆ రైస్లో కొద్దిగా మజ్జిగ వేసేసుకొని కొద్దిగా పుదీనాకులు మనం వేసుకుంటే పుదీనా వేసేసుకోవచ్చు.
Yes ma'am.
లేదనుకోండి మనం ఆ మార్నింగ్ లేచిన వెంటనే మనం ఎలాగో ఆనియన్స్ అంటే అవి వేసుకొని తింటుంటారు. అలాంటి వాళ్ళకి మజ్జిగన్నంలో ఇలాగా మజ్జిగతో కలిపిన అన్నంలో మనము ఆనియన్స్ కానీ గార్లిక్ కానీ వేసుకుంటే కొంతమంది గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తున్నాయి. అలా కాకుండా ప్లెయిన్ రైస్లో మజ్జిగ వేసేసుకొని కొద్దిగా పుదీనాకులు 10-15 వేసేసి ఒక తడి క్లాత్ని కట్టేసేయండి ఒక కుండలో, అలా పెట్టేసుకోండి. మార్నింగ్ లేచిన తర్వాత సో బ్రష్ చేశాక ఒక నార్మల్ వాటర్, లేదంటే మీరు జీరా వాటర్ కానీ పుదీనా వాటర్ కానీ నీళ్ళలో వేసుకొని మరిగించుకొని ఫస్ట్ ఒక 150-250 ml water తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం నైట్ నానబెట్టి పెట్టాం కదా ఈ రైస్లో మజ్జిగని మొత్తం బాగా స్మాష్ చేసేసుకొని, ఎందుకంటే పుదీనా కూడా ఉంటుంది కాబట్టి, ఈ పుదీనా కూడా ఉంటుంది కాబట్టి ఈ మజ్జిగన్నంలో మనకి ఈ మౌత్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, గమ్ స్ట్రాంగ్గా లేకపోవడం వల్ల టీత్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా బాగా తగ్గుతాయి.
Yeah ma'am. Yeah ma'am.
ఎందుకంటే పుదీనాలో మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ ఉంటుంది కాబట్టి, సో మంచి ఔషధ గుణాలు ఉన్న పుదీనాని వేసాం మజ్జిగలో కాబట్టి ఇందులో మనం రైస్ అంతా పులుసు ఉంటుంది కదా, మనం మార్నింగ్ బాగా మెత్త కలిపేసి ఆ రైస్ని తీసేసుకొని ఆ మజ్జిగని ఒక గ్లాస్ తాగడం వల్ల మనకి చాలా వితిన్ ఒక 20 డేస్ మనం విటమిన్ B12 test చేయించుకోండి. చేయించుకున్న తర్వాత మనము తక్కువ ఉందని చెప్పేసి సప్లిమెంట్స్ తీసుకుంటుంటాం, ఇంజెక్షన్స్ రూపంలో కానీ లేదంటే ట్యాబ్లెట్స్ రూపం. ఈ మధ్య కాలంలో చాలా రకరకాలుగా వచ్చాయి విటమిన్ B12 supplements మన బాడీలో తీసుకోవడానికి. సో అలా సప్లిమెంట్ రూపంలో కాకుండా మనం ఫుడ్ రూపంలో వెళ్తే మాత్రం ఈ మజ్జిగన్నం, అది కూడా కుండలో నానబెట్టిన మజ్జిగన్నాన్ని పొద్దున్నే తులసి పుదీనా ఆకులతో కానీ తులసి కూడా వేసుకోవచ్చు మనకు కావాలంటే, వేసేసుకొని మెత్తగా స్మాష్ చేసి ఒక గ్లాస్ మజ్జిగ తాగండి. చేయడానికి ఒక 1 మంత్ ముందు చేసిన 1 మంత్ తర్వాత విటమిన్ B12 test చేయించుకోండి, డెఫినెట్గా మంచి రిజల్ట్ వస్తుంది మీకు. సో దాంతోపాటు మనం కొద్దిగా పాలకూరలో మంచి విటమిన్ B12 ఉంటుంది, మష్రూమ్లో ఉంటుంది. సో ఇలాంటి వెజిటబుల్స్లో కూడా మనం రెగ్యులర్గా కర్రీస్ రూపంలో చేసుకొని రెగ్యులర్గా, ఎందుకంటే నాన్ వెజ్ తీసుకుంటూ ఉంటారు కొంతమందికి అందులో కూడా నాన్ వెజ్లో కూడా చాలా స్టెరాయిడ్స్ మిక్స్ చేసి వచ్చున్నాయి. సో అవి తీసుకున్నా కూడా ప్రాపర్గా ఏ న్యూట్రిషన్ లేదు జనాల్లో. ఈ లేకపోవడం వల్ల ఈ Kind of. ఎందుకంటే విటమిన్ B12 తగ్గిందనుకోండి తిమ్మిర్లు స్టార్ట్ అవుతాయి. ఈ తిమ్మిర్లు స్టార్ట్ అవడం వల్ల జాయింట్ పెయిన్స్, కొంతమందికి back pain, severe calf muscle pains ఇవి కామన్ అయిపోయాయి అందరికీ.
Yeah ma'am.
ఎందుకు వచ్చాయంటే ఓకేలే నేను స్ట్రెయిన్ అవ్వడం వల్ల వచ్చాయేమో, లేదంటే నేను సంథింగ్ నిద్ర లేకపోవడం వల్ల స్ట్రెస్ వల్ల వచ్చాయేమో అనుకుంటుంటారు. కానీ వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మా దగ్గరికి వచ్చి మేము వెళ్ళి ఏమైనా అడిగారు అనుకోండి, వెళ్ళి విటమిన్ B12 test చేయించుకోమంటుంటాం. చేయించుకున్న తర్వాత చూస్తే మనం ఉండాల్సిన మోతాదు కంటే 10% కూడా ఉండట్లేదు విటమిన్ B12 కానీ డి విటమిన్ కానీ. సో అలాంటి వాళ్ళకి మనం ఏం చేస్తామంటే సప్లిమెంట్ రూపంలో కాకుండా అమ్మమ్మలు చేసే బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఇది. మనం రాగి సంగటిలో కూడా మనం మజ్జిగ కలుపుకొని తాగేవాళ్ళం ఇంతకుముందు. అలాగే మనం రాగి సంగటిలో మజ్జిగ కలుపుకొని పొద్దున్నే తాగడం వల్ల కూడా బెస్ట్ వే. కొంతమందికి పైల్స్ హిస్టరీ ఉండే వాళ్ళకి రాగి తీసుకుంటే కొంతమందికి సెట్ అవ్వట్లేదు అంటున్నప్పుడు, అందుకని కాబట్టి సో కామన్గా అందరికీ బ్రౌన్ రైస్ వండడం అలవాటే. ఆ బ్రౌన్ రైస్ని కొద్దిగా వండేసుకొని నైట్ టైమ్స్ మేము రైస్ తినం మేడం అంటే వండుకోండి కంపల్సరీ. డెఫిషియన్సీ ఉన్నప్పుడు కొద్దిగా రెడ్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ వండేసుకొని నైట్కి కొద్దిగా రైస్ తీసేసుకొని కొద్దిగా మజ్జిగ వేసేసుకొని కొద్ది పుదీనా కానీ తులసాకులు కానీ వేసుకొని ఒక క్లాత్ కట్టేసుకొని మార్నింగ్ లేచాక మెత్తగా స్మాష్ చేసేసి ఒక గ్లాస్ తాగండి. దీనివల్ల విటమిన్ B12 deficiency ఉన్నా తగ్గుతుంది, వెయిట్ లాస్కి బాగా దోహదపడుతుంది, బాడీ యాక్టివ్గా ఉండడానికి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ తీసుకునే ఒక్క డ్రింక్ ఈ పల్చటి మజ్జిగ తీసుకుంటున్నాం కదా, సో దీనివల్ల మోర్ ఓవర్ డైజెషన్ ఇష్యూస్ కానీ కాన్స్టిపేషన్ ఇష్యూస్ కానీ ఇవన్నీ క్లియర్ అవుతాయి. సో బెస్ట్ వే అది కూడా మనం మట్టి కుండలో నానబెట్టిన మజ్జిగన్నాన్ని దాంతో కలిపి పుదీనా వేసేసుకొని తీసుకోవడం వల్ల. సో దీంట్లో మనం ఒక్కొక్కసారి రోజు పుదీనానే కాకుండా కొద్దిగా పాలకూర వేసుకోండి, తోటకూర వేసుకోండి, ఏదో ఒక ఆకుకూర కూడా వేసేసుకొని పొద్దున్నే స్మాష్ చేసుకొని కొద్దిగా దాంట్లో కొద్దిగా టేస్ట్ కోసం అవసరం అయితే మీకు కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేని వాళ్ళు ఒకవేళ ఒక జస్ట్ ఒక హాఫ్ లెమన్ దెబ్బని వేసేసుకొని స్క్వీజ్ చేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ బ్రేక్ఫాస్ట్ అని ఇడ్లీలని అవి ఇవి లేకుండా తినేసేసి ఆ డయాబెటీస్ బీపీలు తెచ్చుకునే బదులు మార్నింగ్ లేచిన వెంటనే ఇది మంచిగా మట్టి కుండలో కలిపేసుకున్న తీసుకుంటే చలువకు చలువ, ఆ బాడీలో హీట్ ఎలిమినేట్ అవుతుంది, లోపల ఉన్న టాక్సిన్స్ ఎలిమినేట్ అవుతాయి, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. అండ్ మోరోవర్ ఈ విటమిన్ B12 ఎక్కువ ఉంటుంది కాబట్టి నరాల బలహీన, జాయింట్స్ పెయిన్స్ ఇవన్నీ క్లియర్ అయిపోయి యాక్టివ్గా హెల్తీగా ఉండొచ్చు అనమాట. ఇది కంపల్సరీ చేయండి, మంచిగా యాక్టివ్ నర్వ్స్ని and moreover healthy nervous system and healthy blood సెల్స్ని మనం చూడగలుగుతాం. ఈ విటమిన్ B12 supplement ప్రాపర్గా ఉంటే ఇది కంపల్సరీ చేయండి, మంచి రిజల్ట్ పొందుతారు.
అంటే మన నెర్వ్ స్ట్రెంత్ పెంచుకోవడానికి చాలా చక్కటి హోమ్ రెమెడీ చెప్పారు. Thank you ma'am.